ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీపాద శ్రీవల్లభ స్వామి 1323 to 1344. ప్రథమ భాగము. దత్తాత్రేయుడు గురువులకు గురువు, పరమగురువు. ఆయన చతుర్యుగావతారుడు. కర్దమ ప్రజాపతి తనయ అనసూయ, బ్రహ్మమానసపుత్రుడు అత్రి మహర్షి. అసూయలేని మహాపతివ్రత అనసూయ. ఆదిభౌతిక, ఆదిదైవిక, ఆధ్యాత్మికములనే మూడు తాపాలు లేనివాడు అత్రి. ఆ పుణ్యదంపతుల సంతానమే దత్తాత్రేయుడు. త్రిమూర్తులు అనసూయను పరీక్షించటానికి వచ్చి శిశువులుగా మారిన అద్భుతోదంతం జగద్విదితమే. ఆమె వారికి స్తన్యమిచ్చి పడుకోబెట్టిన తరువాత తపోవనం నుండి తిరిగి వచ్చిన అత్రి మహర్షికి ఆ కథంతా చెప్పింది. అత్రి త్రిమూర్తులను స్తుతించినాడు. వారు ప్రత్యక్షమై వరం కోరుకొమ్మంటే ఆ ముగ్గురు తమ గర్భవాసాన జన్మించవలనని ఆ దంపతులు కోరుకున్నారు. త్రిమూర్తులు తథాస్తు అన్నారు. ఆ త్రిమూర్తుల్లో విష్ణువు అంశకు దత్తుడని, శివుని అంశకు దూర్వాసుడని, బ్రహ్మ అంశకు చంద్రుడని నామకరణం జరిగింది. ఈ ముగ్గురు ఆత్రేయులే. చంద్రుడు దూర్వాసుడు తమ అంశాలను దత్తునికిచ్చి తల్లి అనుమతితో తమ లోకాలకు వెళ్ళిపోయారు. అత్రికి దత్తుడై తనను సమర్పించుకోవటం చేత దత్తుడు దత్తాత్రేయుడైనాడు. దత్తాత్రేయుడు సచ్చిదానంద స్వరూపుడు. కోరిన వారి అభీష్టాలు తీర్చే యోగం, జ్ఞానం ప్రసాదించే పరమగురువు. కార్తవీర్యార్జునుడికి, పరశురామునికి, ప్రహ్లాదునికి, యదువుకు ఆయన ఉపదేష్ట.
నేపాల్లోని చిత్రకూటం దరిని అనసూయాపహాడ్ వద్ద అత్రిపుత్రుడుగా జన్మించినాడని, నీలగిరి శిఖరాన సూక్ష్మరూపంలో ఉంటాడని, కావేరీ లోయలో తిరుగుతుంటాడని, సహ్యాద్రి పర్వత గహ్వరాల్లో యోగనిష్ఠలో ఉంటాడని, వివిధ రూపాలతో దేశమంతా తిరుగుతుంటాడని దత్తాత్రేయ కథలున్నాయి. శ్రీ వాసుదేవానంద సరస్వతి ఆయన షోడశావతారములను దత్తాత్రేయ పురాణంలో వర్ణించారు. 14, 15 శతాబ్దాలలో దత్తాత్రేయుడు శ్రీపాద శ్రీవల్లభులుగా, నరసింహ సరస్వతిగా అవతరించిన కథలను శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి తమ గురుచరిత్ర గ్రంథంలో వర్ణించారు. శ్రీ వాసుదేవానందులు షిరిడి సాయిబాబా సమకాలీన మహాపురుషులు. పిఠాపురం వాసులకు శ్రీపాదుల జన్మస్థలం చూపించి కుక్కుటేశ్వర దేవాలయ ప్రాంగణంలో దత్తపాదుకలు స్థాపించినారు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి. భక్తులు శ్రీ వాసుదేవానందులను అపర దత్తావతారులుగా కొలుస్తారు. ఇంకా శ్రీ అక్కల్కోట స్వామి సమర్థులు, మాణిక్య ప్రభువులు, గజానన మహారాజు, షిరిడి సాయిబాబా, తాజుద్దీన్ బాబా, ధునివాలా దాదాలను కూడా దత్తావతారములు అంటారు. శ్రీ వాసుదేవానందులు భక్తులకు పెట్టిన భిక్ష గురుచరిత్ర. అందులో దత్తాత్రేయ, శ్రీపాద శ్రీవల్లభ, శ్రీ నృసింహ సరస్వతి ముగ్గురి చరిత్రలు ఉన్నవి. దానిని పారాయణం చేసేవారికి అందరికీ భుక్తిముక్తులు కరతలామలకములు. దత్తాత్రేయుని కలియుగ ప్రథమావతారం శ్రీపాద శ్రీవల్లభులు పిఠాపురంలో జన్మించారు. ఇది ఆంధ్రదేశం చేసుకున్న గొప్ప పుణ్యం. పిఠాపురాన్ని దక్షిణ గయా అంటారు. అక్కడ బిందుమాధవ, కుక్కుటేశ్వర ప్రముఖ దేవాలయాలున్నాయి. కుక్కుటేశ్వర దేవాలయంలో శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి దత్తపాదుకలు 1917వ సంవత్సరంలో స్థాపించారు. దత్తభక్తులకు ఈనాడది గొప్ప తీర్థరాజ్యం. పిఠాపురంలో అగ్రహారం అనే ప్రాంతంలో సుమతి, అప్పలరాజు శర్మ అనే బ్రాహ్మణ దంపతులు కాపురం ఉండేవారు. వారు దత్తాత్రేయ భక్తులు. వారికి దండిగా కడుపు పండింది. కానీ అందరూ సరిపోగా మిగిలిన వారిద్దరిలో ఒకడు కుంటివాడు, మరొకడు గుడ్డివాడు.
తమ దురదృష్టానికి దుఃఖిస్తూ కూడా ఆ పుణ్యదంపతులు తమ ఇంటికి వచ్చే అతిథి అభ్యాగతులను దత్తావతారుడుగా సంభావించి కొలిచేవారు. ఒక అమావాస్య నాడు వారింట్లో పితృకార్యం సంఘటించింది. బ్రాహ్మణులు వచ్చి శ్రాద్ధకర్మ ప్రారంభించారు. సుమతి ఆ బ్రాహ్మణులకు, భోక్తలకు, బంధుజనానికి వంటలు సిద్ధం చేసింది. ఇంతలో దండకమండలాలు ధరించిన ఒక సన్యాసి వచ్చి భవతీ భిక్షాం దేహి అన్నాడు. అప్పలరాజు శర్మ శ్రాద్ధ కార్యకలాపంలో నిమగ్నుడై ఉండగా సుమతి శ్రాద్ధభోక్త శ్రీ మహావిష్ణువే తమ ఇలవేలుపు దత్తాత్రేయ స్వామి ఈ సన్యాసి రూపంలో వచ్చాడని దృఢమైన భక్తి విశ్వాసాలతో వారికి భిక్ష ఇచ్చింది. ఆమె విశ్వాసాలకు సంతోషించిన యతీశ్వరుడు యథార్థంగా దత్తాత్రేయ రూపంలో సాక్షాత్కరించినాడు. శంఖచక్రాలు, ఢమరు త్రిశూలాలు, జపమాలా కమండలాలు ధరించిన ఆరు చేతులతో వెండి కొండవల వెలిగే శరీరంతో దీర్ఘ జటాజూటంతో దత్తమూర్తిని సందర్శించిన సుమతి కళ్లకు అమృతసేచనమైంది. వడలు పులకరించింది. భక్తి పారవస్యంతో ఆ దివ్య మంగళమూర్తిని తదేకంగా చూస్తున్న సుమతిని ఉద్దేశించి దత్తాత్రేయుడు, తల్లి, నేను భగవంతుడననే విశ్వాసంతో శ్రాద్ధభోక్తలు తినకముందే నాకు అన్నం పెట్టినందుకు చాలా సంతోషించాను. నీ కోరిక ఏమిటో చెప్పు, అనుగ్రహిస్తాను అన్నాడు. సుమతి కృతజ్ఞతాంజలి ఘటించి, పరమాత్మ, యోగిజన దుర్లభుడవైన నీవు నాకు సాక్షాత్కరించావు, నా చేతి భిక్ష స్వీకరించావు, నాకింకేం కావాలి? మా జన్మలు ధన్యమైనవి, మా పితృదేవతలు ధన్యులైనారు. నీవు నన్ను తల్లి అని సంబోధించావు కనుక నీవన్న మాట నిలబెట్టుకో అన్నది. ఆమె సమయస్ఫూర్తికి సంతోషించి దత్తప్రభు, అమ్మా, నీవు లోకానుగ్రహార్థమైన కోరిక కోరావు, నీ కోరిక తప్పక తీరుస్తాను. నా వంటి పుత్రుడే నీకు పుడతాడు. అయితే నీవు పుత్ర వ్యామోహంతో పడి నీ ఇష్టం వచ్చినట్టు నడుచుకోమ్మని అతన్ని నిర్బంధించవద్దు. నీ ఇచ్చ వచ్చినట్లు కాక అతని ఇష్టప్రకారం నీవు నడుచుకో, అతని ఆజ్ఞలు పాలించు అన్నాడు. సుమతీదేవి, ప్రభు, నేను మానవ మాతృరాలిని. పుత్ర వ్యామోహంలో నేను అహితం చేయకుండా ఉండే వివేకాన్ని కూడా అప్పుడు మీరే నాకు అనుగ్రహించండి అని ప్రార్థించింది. ఆమె సమయస్ఫూర్తికి సహజ భక్తికి మెచ్చి ఆమెను ఆశీర్వదించిన దత్తప్రభువు అంతర్హితుడైనాడు.
సుమతి తేరుకొని తాను శ్రాద్ధ నియమాలను అతిక్రమించినట్లు గ్రహించింది. శ్రాద్ధం నాడు ముందుగా భోక్తలకు పెట్టకుండా ఎవ్వరూ తినరాదని నియమం ఉంది. ఆమె వెంటనే తాను చేసిన అపచారం భర్తకు చెప్పింది. ఆయన, శ్రాద్ధం ఒక యజ్ఞం, యజ్ఞభోక్త శ్రీ మహావిష్ణువు, బ్రాహ్మణ భోక్తల ద్వారా అన్నం విష్ణువుకు చేరుతుంది. ఇప్పుడు సాక్షాత్తు ఆ విష్ణువే భోజనం స్వీకరించినందువలన మనము మన పితృదేవతలు ధన్యులము కృతార్థులము అయినాము అన్నాడు. అప్పుడు సుమతి దత్తాత్రేయుడు తమకిచ్చిపోయిన వరం గురించి చెప్పింది. అప్పలరాజు శర్మ సంతోషం మిన్నంటింది. సుమతి మూలంగా తమ వంశం పునీతమైనదనుకున్నాడు. కొన్నాళ్లకు సుమతి గర్భం ధరించి ఒక భాద్రపద శుక్ల చవితి వినాయక చవితి ఉదయం శుభగడియల్లో ఒక మగబిడ్డను ప్రసవించింది. శిశువు పుట్టిన సమయము, గ్రహస్థితి, కుండలీ గుణించిన దైవజ్ఞులు చింతామణి, కల్పవృక్షము, కామధేనువులు ఒక్కటైన శ్రీ దత్తాత్రేయుడే జన్మించినాడన్నారు. అత్రి అనసూయల వలె సుమతి అప్పలరాజు శర్మల భాగ్యం మహా దొడ్డదని పొగిడారు. ఆ శిశువు పాదాల్లోని దివ్య చిహ్నాలు, అతని ముఖవర్చస్సు, తేజఃపుణ్యం వంటి అతని శరీరం గమనించి శ్రీపాదుడిని నామకరణం చేశారు. శ్రీపాదుడు తేజఃపర్ణచంద్రుని వలె కన్నవారికి ఇరుగు పొరుగు వారికి నయనానందకరుడైనాడు. ఆయన ముద్దులు మూటగట్టే జిలిబిలి పలుకులతో, చిన్నారి అడుగులతో పిఠాపురము, గోదావరి తీరభూములు పునీతమయ్యాయి. శ్రీపాదునికి తల్లిదండ్రులు 8వ ఏట ఉపనయనం చేశారు. వేద వేదాంగములు, సమస్త విద్యలు ఆ బాలునికి కంఠగతమయ్యాయి. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.